అందరికీ నమస్కారం అండి. మనందరికీ ఎంతో ఇష్టమైన మినపసున్నుండలు చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి. మినపగుళ్ళు కాకుండా మినుములు తీసుకున్నాండి. వేయించి పొట్టు తీసి చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. మనకు అంత ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇప్పుడు మామూలు గుళ్ళే తీసుకుని చేసుకుంటున్నాము. తర్వాత ఒక స్పూను బియ్యం తీసుకున్నంటే అవి దోరగా వేయిస్తే ఇలా పువ్వులా ఇచ్చుకుంటాయి. తర్వాత ఒక కప్పుడు గుళ్ళ శనగపప్పు కూడా వేసండి, అది కూడా దోరగా వేయించి మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఈ బియ్యం వేయటం వల్ల ఏంటంటే మన సున్నుండలు నోటికి అంటుకోవన్నమాట. ఈ గుల్ల శనగపప్పు వేసి ఏపి వేసిన మీద కూడా అది మనకి ఎంచక్కా టేస్టీగా ఉంటుంది, కొద్ది మెత్తగా ఉంటుందండి. అది తర్వాత అవన్నీ మిక్సీ పట్టుకుని మనం జల్లెడలోనూ జల్లించుకునండి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎవరన్నా వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం చేసి గెస్ట్లకి కానీ మనం ఇంట్లో కానీ అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. అదిగోండి చూసారా ఎంత మెత్తగా ఉందో, నేను చూపించే విధంగా అంత మెత్తగా ఉండాలన్నమాట. ఉన్న తర్వాత దాంట్లోనండి మళ్ళీ ఒక గుప్పుడు జీడిపప్పు తీసుకునండి, అవి కూడా వేపించి అది కూడా పౌడర్ చేసుకునండి ఈ సున్నుండల పొడిలో కలుపుకోవాలి. ఈ బెల్లం వేసింది ఇదంతా అది మిస్ అయిందండి ఆ స్క్రిప్పు, అందుకు నేను చూపించలేకపోతున్నాను. తర్వాత బెల్లం మిక్సీలో పెట్టుకునండి, మెత్తటి పౌడర్లా చేసుకుని ఈ పొడిలో కలిపేసుకునండి మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు, మనకి ఎన్ని కావాలితే అప్పుడు అనండి మనం ఈ నెయ్యి వేసుకుని అలా ఉండలు చుట్టుకోవచ్చు అనమాట. చూసారా, మనం ఎప్పుడు కావాలితే అప్పుడు చేసుకోవచ్చండి. ఇది ఎంతో టేస్టీగా ఈ మన జీడిపప్పు ఇవన్నీ వేసాం కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి, ఎంతో బలవర్ధకమైనది ఈ సున్నుండలు. అప్పటికప్పుడు ఎవరు వచ్చినా సరే మనం అప్పటికప్పుడు పెట్టచ్చు. మరలా వాళ్ళు ఇంకొకసారి అడుగుతారండి ఇవి. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.